తెలంగాణలో ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటింది. 3 సీట్లకు గాను 2 సీట్లు కాషాయ పార్టీ గెలుచుకుంది. దీంతో రాబోయే రోజుల్లో తెలంగాణలో అధికారం తమదే అంటున్నారు కమలం నేతలు. ఉత్తర తెలంగాణలో పార్టీ గణనీయంగా పుంజుకుందని పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావాలంటే కేవలం ఉత్తర తెలంగాణలో బలంగా ఉంటే సరిపోతుందా? మరి దక్షిణ తెలంగాణలో పార్టీ పరిస్థితి ఏమిటనేదే ఇప్పుడు చర్చనీయాంశమైంది. తెలంగాణలో బీజేపీ పార్టీ బలపడేందుకు ముందు నుండి ఓ ప్రణాళిక ప్రకారం వ్యూహాత్మకంగా ముందుకు వెళుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు వచ్చినా పార్లమెంటు ఎన్నికల నాటికి పుంజుకొని రాష్ట్రంలో అధికార కాంగ్రెస్తో ఢీ అంటే ఢీ అని కాంగ్రెస్తో సమానంగా 8 ఎంపీ సీట్లను గెలుచుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఇతర ఎన్నికల్లో పార్లమెంటు ఎన్నికల ఫలితాల ప్రభావం ఉండదని కాంగ్రెస్, బీఆర్ఎస్ బీజేపీని విమర్శించాయి. కానీ తాజా మండలి ఎన్నికల్లో గ్రాడ్యుయేట్లు, టీచర్లు బీజేపీకి అండగా నిలవడంతో కమలం పార్టీ నేతలు ఫుల్ జోష్లో ఉన్నారు. పట్టభద్రుల స్థానంలో కాంగ్రెస్ పార్టీకి చుక్కలు చూపించామంటున్నారు బీజేపీ నేతలు. ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతోంది అనడానికి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలే ఉదాహరణ అన్న చర్చ జరుగుతోందట బీజేపీ వర్గాల్లో. తమ జాతీయ నాయకత్వం కూడా తెలంగాణ మీద మరింత దృష్టి పెడుతోన్నందున అడపాదడపా ఉన్న అసంతృప్తులు కూడా సెట్ అయిపోయి పార్టీ గాడిన పడుతుందన్న ఆశాభావంతో ఉన్నారట. ఉత్తర తెలంగాణలో బీజేపీ బలంగా ఉంది. బీజేపీ గెలిచిన మొత్తం 8 ఎమ్మెల్యే సీట్లలో 7 ఉత్తర తెలంగాణ నుంచే సొంతం చేసుకుంది. కామారెడ్డి, నిర్మల్, సిర్పూర్, ముథోల్, ఆదిలాబాద్, ఆర్మూర్, నిజామాబాద్లలో బీజేపీ విజయం సాధించింది. 4 ఎంపీ సీట్లు కూడా ఉత్తర తెలంగాణ నుండే కావడంతో ఉత్తర తెలంగాణలో పార్టీ బలంగా ఉందని నేతలంటున్నారు. దక్షిణ తెలంగాణ జిల్లాలో బీజేపీ బలంగా లేదనే వాదన ఉంది. ఖమ్మం, నల్గొండ లాంటి ఉమ్మడి జిల్లాల్లో పార్టీ పరిస్థితి బాగోలేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి 2028లో తెలంగాణలో తామే ప్రత్యామ్నాయమని అంటున్న కమలం పార్టీ నేతలు ముందుగా దక్షిణ తెలంగాణపై దృష్టి పెట్టాలని కొందరు బీజేపీ అభిమానులు అంటున్నారట. తెలంగాణలో అధికారంలోకి రావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలంగా ఉండాలి. క్షేత్రస్థాయిలో పుంజుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని క్షేత్రస్థాయిలో బలపడకుండా కేవలం ప్రకటనలకే పరిమితమైతే అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే రిపీట్ అవుతాయని కింది స్థాయి కార్యకర్తలు అంటున్నారు.